హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సను, వాళ్ళు మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ కనుక ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఈ రీడింగ్ని ఎవరైనా చూడొచ్చండి, ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఇది మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అదర్ రిలేషన్షిప్ ఎవరైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిచ్చిద్ది అనమాట ఎవరికైనా కూడా. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే మీ పర్సన్ అసలు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు ఫస్ట్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ మనసులోని ఆలోచనలు ఏంటి వీళ్ళపైన. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, మెసేజెస్ ద్వారా వీళ్ళకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో ఏముంది యూనివర్స్, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఫస్ట్ అండి, the way I have treated you was wrong అంటున్నారు. వాళ్ళు మీతో ఏదైతే ప్రవర్తించారో అది నేను ప్రవర్తించిన తీరు చాలా తప్పు అని చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు తప్పు చేశారని వాళ్ళకి తెలుసు అనమాట. అదే మనకి వచ్చిన ఇక్కడ మెసేజ్. అంటే వాళ్ళు ఏ తప్పు చేశారనేది వాళ్ళకి తెలుసు అనమాట. అంటే నేను నీతో ప్రవర్తించిన విధానం ఏదైతే ఉందో అది తప్పు అని చెప్తున్నారనమాట. First message. I cannot handle your love అంటే మీరు ప్రేమ భరించలేనంత ప్రేమను వాళ్ళకి ఇచ్చారనమాట. ఆ ప్రేమ నేను భరించలేకపోతున్నాను అని అంటున్నారనమాట. మీరు వాళ్ళ పైన చూపించిన ప్రేమ భరించలేనంతది అని వాళ్ళు ఉద్దేశం అనమాట. నెక్స్ట్ మెసేజ్ అండి, I cannot do this right now అంటే ప్రస్తుతం నేను చేయలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారనమాట. I feel lonely అంటున్నారండి, నేను చాలా ఒంటరిగా ఉన్నాను అని చెప్పి చెప్తున్నారు.
I am stuck in visions of us together అంటున్నారండి. వాళ్ళ విజన్లో అంటే వాళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారంట. అదే మనకి ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఎక్కడో వాళ్ళు స్టక్ అయిపోయి ఉన్నాను అని చెప్పి ప్రజెంట్ చెప్తున్నారనమాట. వాళ్ళ విజన్లో వాళ్ళు స్టక్ అయిపోయి ఉన్నానని చెప్తున్నారు. అవి ఏదైనా అవ్వచ్చండి. అవి అంటే ఎవరి ద్వారా అయినా ఆగడం అవ్వచ్చు, లేదంటే వాళ్ళ థాట్సే ఏం చేయలేక అట్లా ఆగిపోయి ఉన్నట్టు ఆలోచించడం అనేది, ఆలోచిస్తున్నా కానీ స్టెప్ తీసుకోలేకపోవడం అండి. అంటే వాళ్ళు ముందుకు రాలేకపోవడం అనమాట. అందువల్లే వాళ్ళు ఏ ప్రజెంట్ నేను ఏం చేయలేక స్టక్ అయిపోయానని చెప్పి మెసేజ్ వచ్చింది మనకి. I need to hold back in my true feelings for you అంటున్నారండి. అంటే నేను మీ మీద ఉన్న ఫీలింగ్స్ని ఎలా అరికట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు, తెలియటం లేదని చెప్పి ఇక్కడ చెప్తున్నారనమాట. I cannot express myself, నేను వ్యక్తపరచలేకపోతున్నాను అని చెప్తున్నారు. మీకు చెప్పాలి అనుకుంటున్నది ఏదైతే ఉందో వాళ్ళ మనసులో అది మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నానని చెప్తున్నారు అనమాట. I cannot talk to you right now అంటే నేను ప్రజెంట్ నీతో మాట్లాడని స్థితిలో ఉన్నాను అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ప్రస్తుతం అయితే నేను మీతో మాట్లాడలేకపోతున్నానని చెప్పి చెప్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి what is the truth, నిజం ఏంటి అసలు అని అడుగుతున్నారండి. What is the truth అని అడుగుతున్నారు. ఇది మెసేజెస్ అండి, వాళ్ళ నుంచి మీకు వచ్చిన మెసేజెస్ అనమాట. ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దాము. టారో డెక్ నుంచి చూద్దామండి. టారో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మనసులో ఏముందో చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క మనసులో పర్సన్ వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఉద్దేశం ఏంటి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళు వీళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు.
ఇక్కడ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. నేను ఫస్ట్ ఇక్కడ కార్డ్స్ పెడతాను, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చి the world, 7 of wands, 3 of wands, the chariot, 6 of wands, the moon, 10 of cups, knight of wands, temperance, judgement, the tower, bottom of the deck 4 of cups వచ్చిందండి. వాళ్ళు కూడా ప్రజెంట్ అయితే వాళ్ళు కూడా బాధపడుతున్నారనమాట. ప్రజెంట్ వాళ్ళు మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో వాళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళు ఏ పెయిన్ ఇచ్చారో, మిమ్మల్ని ఎలా మిమ్మల్ని అంటే ఆ రిలేషన్షిప్లో స్టక్ చేశారనేది వాళ్ళకి తెలుసు అనమాట. చాలా పెయిన్ అయితే మీకు ఇచ్చినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. దాని గురించి ఇప్పుడు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. కొంచెం ఎమోషనల్ అవుతున్నట్లు కూడా నాకు కనిపిస్తుందండి. ఎమోషనల్ అంటే మీరు గుర్తొచ్చినప్పుడు కానీ, మీతో ఉన్నప్పుడు కానీ ఏమైతే ఉంటాయో సిచ్యువేషన్స్ అవన్నీ వాళ్ళు గుర్తు చేసుకొని ఎమోషనల్ అవ్వడం అండి. అక్కడ అవి గుర్తొచ్చినప్పుడు ఎమోషనల్ అవ్వడం, అవి కొంచెం పెయిన్గా అనిపించడం అనమాట. అయితే రైట్గా వాళ్ళు చూజ్ చేసుకోలేదనమాట. వాళ్ళు కావాల్సింది ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోలేకపోయారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. హ్యాపీగా అందుకనే మీ మధ్య టవర్ మూమెంట్ అనేది వచ్చిందనమాట. రిలేషన్షిప్లో ఎవరైతే విడిపోయారో అండి వాళ్ళకి మళ్ళీ కలిసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అంటే విడిపోయి సపరేషన్లో ఉన్న వాళ్ళు ఎలా అయితే టవర్ అనేది మీ లైఫ్లో జరిగిందో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, మీతో ఒక మంచి బిగినింగ్ చేయాలని, అంటే ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నట్లుగా నాకైతే కనిపిస్తుంది. ఇవన్నీ ఒక ఆలోచనలు అనమాట. ఇక్కడ ఆలోచనలు అయితే చేస్తున్నారండి. మరి రియాలిటీలో వాళ్ళు వస్తారో రారో అనేది మనము రీడింగ్లో చూద్దాం అనమాట. ఇక్కడైతే చాలా కొంతమందికి అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఇక్కడ. ఎందుకంటే చెప్తున్నానంటే ఇక ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనేది ఆ పర్సన్ మనసులో ఆలోచనలో ఉంది. కాబట్టి మనకి ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్ కూడా మనకి అదే చెప్తుందండి. మిమ్మల్ని అయితే చాలా హార్ట్ బ్రేక్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఆ హార్ట్ బ్రేక్ వల్లే వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేక కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే కూడా కొంతమందికి ఎవరో ఒక పర్సన్ ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ వాళ్ళ వల్ల కూడా హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చండి. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్లోకి వచ్చి వాళ్ళు మిమ్మల్ని ఎలా అయితే హార్ట్ బ్రేక్ చేశారో వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు హార్ట్ బ్రేక్ అయ్యారనమాట. అది ఎవరితో అయినా అవ్వచ్చండి. అంటే ఇప్పుడు మీ రిలేషన్లోకి వచ్చారండి, మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఏమైనా అంటే కాన్స్టెంట్గా లేరు, వాళ్ళు మళ్ళీ ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళారనమాట. అక్కడ వాళ్ళు అంటే చూజ్ చేసుకోవడం, ఆప్షన్స్ని చూజ్ చేసుకున్నారనమాట. దానివల్ల వాళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మిమ్మల్ని ఎలా అయితే హార్ట్ బ్రేక్ చేశారో అదే విధంగా టవర్ వచ్చింది, వాళ్ళు కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగిందని నాకు కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు మళ్ళీ రీసైకిల్, మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నారు. అంటే వెనక్కి తిరిగి చూడడం అంటే మళ్ళీ మీ వైపు రావాలని చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతో ఒక మంచి ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అనమాట. మీతో ఒక ఫ్యామిలీ అంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మీ వాల్యూ అనేది తెలుస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఏం కోరుకొని, వాళ్ళు ఏదైనా కోరుకొని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళుండొచ్చు. అది మనీ కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదంటే అదర్ రిలేషన్ ఎవరైనా అనమాట. అంటే కొంతమందికి ఒకళ్ళుగా ఉండరండి. వాళ్ళు కొన్ని కొన్ని ఆప్షన్స్ చూజ్ చేసుకుంటారు. ఏది బెటరు, ఇక ఏది బెటర్ ఉంటే అటు పోదాం అన్నట్లుగా చూస్తుంటారు. అది రియల్గా అనిపించదు అనమాట. వాళ్ళు ఎలా అయితే చేశారో మీ రిలేషన్షిప్లో వాళ్ళు కూడా ప్రజెంట్ అయితే వెళ్ళిన చోట హ్యాపీగా ఉన్నారా అంటే హార్ట్ బ్రేక్లోనే కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి వాళ్ళు మళ్ళీ మీ వైపు రావాలని చూస్తున్నారనమాట. మీతోటే ఒక ఫ్యామిలీ, మీతో ఉంటే ఆ రిలేషన్ బాండింగ్ అనేది బాగుండిద్దని వాళ్ళకి అర్థమైందనమాట. అర్థమయ్యి మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలని కోరుకుంటున్నారు. కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు అనమాట, స్టక్ అయిపోయి ఆలోచిస్తున్నట్లు నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. స్టక్ అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. వాళ్ళకి డెసిషన్ అనమాట. వాళ్ళు ఒకసారి తప్పు చేశారు కాబట్టి మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి రావాలంటే వాళ్ళకి ధైర్యం సరిపోవట్లా, ఫేస్ చూపించుకోలేకపోవడం అనమాట, కన్ఫ్యూజ్ అవ్వడం అనమాట. అసలుకి నేను మళ్ళీ రిలేషన్లోకి రావాలా వద్దా, వస్తే నాకు మళ్ళీ ఎమోషన్స్ వైజ్గా నాకు మళ్ళీ అందుతాయా లేదా, మీ వాళ్ళ పర్సన్ మళ్ళీ మా ఫాస్ట్లో మంచిగా మీతో ఎలా ఉన్నారో అలా ఉంటారా లేదా, ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నారు. వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ప్రజెంట్ వాళ్ళు అనమాట. అందువల్ల వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నట్లు కనిపిస్తుంది. ఒక టైం గురించి ఆలోచిస్తున్నారండి. అంటే ఎఫర్ట్స్ పెట్టాలా వద్దా, పెడితే ఎలా ఉంటుంది, ఈ రిలేషన్షిప్కి హార్డ్ వర్క్ చేయాలా వద్దా, అంటే వస్తే మళ్ళీ మీరు యాక్సెప్ట్ అంటే మంచిగా యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే ఉద్దేశం అనమాట. ఎందుకంటే వాళ్ళ తప్పు వాళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళు ఏ తప్పు అయితే చేశారో మీ రిలేషన్షిప్కి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కాదని వెళ్ళడం అనమాట. అటు ముందుకి అంటే మిమ్మల్ని అటు ఇటు కాకుండా స్ట్రక్ చేసేసారనమాట వాళ్ళు. కానీ వాళ్ళు మాత్రం వేరే అదర్ రిలేషన్షిప్లోకి వెళ్తూ ఉన్నారనమాట. కానీ ఆ వెళ్ళిన చోట హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరు. హ్యాపీగా లేరు కాబట్టి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలని చూస్తున్నారనమాట. నాకైతే ఇక్కడ అదే వస్తుంది. మళ్ళీ మీ వైపు రావడం కోసం వాళ్ళు ఒక ప్లాన్స్ వేస్తున్నారనమాట. మళ్ళీ మీ రిలేషన్ దగ్గర రావాలి, మళ్ళీ కష్టపడాలి ఈ రిలేషన్షిప్ కోసం అన్నట్లుగా చూస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. మీ వైపు రావాలని వాళ్ళు చూస్తున్నట్లు హ్యాపీ ఫ్యామిలీని మీతో కోరుకుంటున్నారండి. మీతో ఉంటే హ్యాపీ ఫ్యామిలీగా ఉండిద్దని చెప్పి అంటే మ్యారేజ్ మెటీరియల్ లాగా మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి మీతో హ్యాపీ మ్యారేజ్ కూడా కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. పెళ్లి కాని వాళ్ళైతే, పెళ్ళి అయిన వాళ్ళైతే మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి మీకు మళ్ళీ మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది. వాళ్ళకైతే చాలా ఒక లెసన్ అనేది నేర్చుకున్నారు, లెసనే నేర్చుకున్నారండి. ఎందుకంటే ఒక మంచి రిలేషన్ని వాళ్ళు చేతులారా వాళ్ళు పాడు చేసుకొని మళ్ళీ ఇంకో రిలేషన్షిప్లోకి వెళ్ళారనమాట. అక్కడ వెళ్ళిన చోట హ్యాపీగా ఉన్నారా అంటే లేరనే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎమోషన్స్ వైజ్గా వాళ్ళకి అక్కడ హ్యాపీగా లేరు, సంతోషంగా లేరు. అందుకని చెప్పే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు వస్తున్నారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా వెళ్ళారో మళ్ళీ అలాగా వెనక్కి వస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. వెళ్ళిన చోట వాళ్ళు హ్యాపీగా లేరు, ప్రశాంతంగా లేరు, సంతోషంగా లేరు అనమాట. అందుకనే మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి మళ్ళీ రావాలని వాళ్ళు చూస్తున్నారనమాట. ఎట్లా రావాలి ఏందని చెప్పి ప్లాన్స్ వేసుకోవడం, ఈ వెళ్తే ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, అసలు వర్కౌట్ అవుతుందా రాదా, మళ్ళీ నన్ను ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇవన్నీ డౌట్స్ ఉన్నాయండి వాళ్ళకి. ఆ డౌట్స్ వల్లే వాళ్ళు కొంచెం వెనక ముందు ఆడుతున్నట్లు నాకు అనిపిస్తుంది. వాళ్ళకైతే ఒక లెసన్ నేర్చుకున్నట్లు ఉందండి. వాళ్ళకి వాళ్ళు ఎలా అయితే వెళ్ళారో వాళ్ళకి గుణపాఠమే నేర్చుకున్నట్లు నాకు అనిపిస్తుంది. ఎలా అయితే మీ రిలేషన్షిప్ కాదనుకొని వాళ్ళు వెళ్ళారో ఆ వెళ్ళిన చోట వాళ్ళకి కరెక్ట్గానే జరిగిందండి. వాళ్ళు ఏదైతే ఆలోచన చేసి వెళ్ళారో కానీ వాళ్ళకి అంత రివర్స్లో అయిందనమాట. అక్కడ వాళ్ళు ఊహించి వెళ్ళింది ఒకటి, వాళ్ళకి అక్కడ జరిగింది ఒకటి అనమాట. అందుకనే దాని నుంచి వాళ్ళు ఒక లెసన్ నేర్చుకున్నట్లు మళ్ళీ మీ రిలేషన్ కోసం ఒక ఫైట్ చేయాలి, మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి అని చెప్పి మెల్లమెల్లగా అడుగులు వేస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. అంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట వాళ్ళు. వాళ్ళ పర్సన్ లైఫ్ని వాళ్ళున్న సిచ్యువేషన్లో ప్రజెంట్ మీతో అయితే కానీ, వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే కానీ, లేదంటే కెరియర్ గురించి కానీ, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో సిచ్యువేషన్లో అక్కడ కూడా స్టక్ అయి ఉన్నారు కాబట్టి అవన్నిటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట వాళ్ళు. అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట వాళ్ళు. కన్ఫ్యూజ్తో ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనమాట. అందుకే బ్యాలెన్స్ చేయలేకపోతున్నారండి. వాళ్ళు ముందుకు రావడం అంటే కూడా వాళ్ళకి అందుకే భయం అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎప్పటికైనా సరే ఒక న్యాయం కావాలి, ఒక జడ్జ్మెంట్ కావాలి ఈ రిలేషన్కి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారండి. వాళ్ళు చేసిన తప్పు అనేది వాళ్ళకి తెలుస్తానే ఉందన్నమాట. వాళ్ళకి మళ్ళీ మీ ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు, ఫేస్ చూపించలేకపోతున్నారనమాట. వాళ్ళు మీ ముందు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారనమాట. కొంతమంది మనసులోనే పెట్టుకొని ఉండొచ్చండి, అసలు మీకు వాళ్ళ ఫీలింగ్సే చెప్పకపోయి కూడా ఉండొచ్చు అనమాట. అండ్ అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి రావాలని చూస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, హ్యాపీగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఈ ఫీలింగ్స్ ఏమున్నాయి అయితే ఉన్నాయో వాటిని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు అరికట్టుకోలేకపోతున్నట్లు కనిపిస్తుంది అనమాట. బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతున్నారు అనమాట. కన్ఫ్యూజ్ వల్లే బ్యాలెన్స్ అనేది చేయలేరండి ఏ మనిషి అయినా. ఒక స్టెప్పు తప్పు చేసినప్పుడు ఆ స్టెప్ నుంచి వాళ్ళు బయటికి వచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళీ భయం అనమాట.
ఒక రిలేషన్షిప్లోని పాడు చేసుకుని వెళ్ళారు, మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది రిలేషన్ అనేది, వీళ్ళు మంచిగా ఉంటారా, మనతో మంచిగా ఉండరా, నేనే కదా బ్రేక్ చేసుకుని వెళ్ళిపోయాను ఈ రిలేషన్ అనేది, గందరగోళం పరిస్థితి అంటారు కదా, అటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నట్లుగా నాకు కనిపిస్తుందండి. ఇలా వచ్చిందనమాట రీడింగు. అయితే రావాలని అయితే మీ వైపు చూస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది. ఎందుకంటే మీతో ఉంటేనే హ్యాపీగా సంతోషంగా ఉంటారు అనేది వాళ్ళు వాళ్ళ లైఫ్లో నేర్చుకున్న లెసన్ అనమాట అది. అందుకే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నట్లుగా నాకైతే కనిపిస్తుంది. ఇదండి ఈ రీడింగు. నెక్స్ట్ వచ్చి నేను ఒకసారి బాబా గైడెన్స్ ద్వారా మీకు అసలు బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంటనేది చూద్దాము. సాయిబాబా ఒరాకిల్ డెక్ ద్వారా చూద్దామండి. మీకు ఈ గైడెన్స్ అనేది మీకండి. మీకు గైడెన్స్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అనేది నేను చూస్తాను. చూసే వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి, మెసేజ్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి. ఇక్కడండి మనకు వచ్చిన ఫస్ట్ మెసేజ్, మీరు నాలాంటి వారి, నిరుపేదలకు, ఆకలితో ఉన్న వారికి, బాధ తప్త హృదయానికి నేను చేరువలో ఉంటాను అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ వచ్చిన మెసేజ్ అంటే నేను నిరుపేదలకి, ఆకలితో ఉన్న వారికి, బాధ తప్త హృదయాలకి నేను చేరువలో ఉంటాను, ఎప్పుడు నేను దగ్గరలోనే ఉంటానని చెప్పి చెప్తున్నారు. ఫస్ట్గా మనకు వచ్చిన మెసేజ్. ఇంక 2 కార్డ్స్ చూద్దామండి. 3 మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి అని చెప్తున్నారనమాట. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో అవి ఎప్పటికైనా తిరిగి వస్తాయి అని చెప్పి బాబా మీకు చెప్తున్నారు. నేర్చుకొనుము, జీవితం ఒక పాఠశాల, నేర్చుకొని గగనాంతరాలకి ఎదగండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే జీవితం ఒక పాఠశాల, నేర్చుకొని గగనాంతరాలకి ఎదగండి అని చెప్పి మీకు ఇస్తున్న మెసేజ్ అనమాట, Baba message. Bottom of the deck, ఊది యొక్క శక్తి. నా ఊది మీ మానసిక శారీరక బాధలను నయం చేస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇవన్నీ బాబా డెక్ నుంచి మీకు వచ్చిన గైడెన్స్ అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.